సైట్ని ఆక్రమించేశాడంట. నువ్వు తీసుకో, సాయిరెడ్డి కానీ సైట్ ఆక్రమించుంటే నువ్వు తీసేసుకో, నేను కాదనట్లేదు కదా. సాయిరెడ్డి ఏదో అక్కడ గోడ కట్టేశాడంట. నేను ఏదైనా చేస్తే ప్రజల సౌకర్యార్థం చేశాను కానీ నేను ఏది కూడా స్వార్థం కోసం నా కోసం చేయలేదు. ఏదైనా అక్కడేదో భీమిల్లో బ్రిడ్జి కట్టించానని ఆరోపణలు చేస్తున్నారు, కొట్టేస్తామని, కొట్టేయండి. ప్రజల కోసం కట్టించాను, ప్రభుత్వ ప్రాపర్టీని ప్రొటెక్ట్ చేశాను, నా సొంత డబ్బులు రెండు కోట్లు ఖర్చు పెట్టుకున్నాను, దాన్ని మొత్తం క్లీన్గా మెయింటైన్ చే క్లీన్ చేశాను. మీరే తీసుకోండి, నేనేమన్నా నేనేమన్నా ఆక్రమించుకున్నానా? ఇటువంటి ఆరోపణలు చేసేటటువంటి మంత్రులకి, శాసనసభ్యులకి, పార్టీలకి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీ ఇష్టం, చేసుకోవాల్సింది చేసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో భయపడేది లేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నా.
సార్ సార్ ముఖ్యంగా విశాఖలో ఇన్ని లక్షల మంది ఉండగా మదన్ మోహన్ అనే వ్యక్తి మీ మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు?
ఎవడా మదన్ మోహన్?
ఎవరైతే మీరు చెప్తున్నారో దళిత.
వాడెవడో కూడా నాకు తెలియదు. ఆడెవడో చెప్పు, నేను చెప్తా.
సార్, ఇంత ప్రెస్ మీట్ లోని అదే మదన్ మోహన్ అనే అతను మీ పేరు, మీ లెటర్ లోని మీ పేరు ప్రస్తావించారు. కానీ మీరు ఎక్కడ ఆ వ్యక్తి మీద ఒక్క మాట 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 అతను మీకు పరిచయం గతంలో ఏమైనా ఉందా లేదా?
సార్ ఒకటి సార్, ఇక్కడ డైరెక్ట్ గా ఎంపీ విజయసాయి రెడ్డి అని మెన్షన్ చేశారు సార్ ఇగో పేపర్లో. అంటే ఆయన ఇంత ఇన్ని లక్షల మంది ఉంటే మీ ఒక్కడి పేరు మెన్షన్ చేయడం, నెక్స్ట్ మీడియాకి మీకు వ్యక్తిగతంగా
నేను ఒకటి చెప్తా నేను ఒకటి చెప్తా అరే నేను చెప్పేది వినవే, ఒక్కొక్క ప్రశ్న అడగవయ్యా. నీ పేరేంది?
శ్రీ శ్రీనివాస్
రామకృష్ణ. శ్రీనివాస్. నువ్వు కూడా వంశీకృష్ణలాగానే ఉండవే,
అర్రే కాదు సార్,
వంశీకృష్ణ కన్నా ఎక్కువ.
అదే బ్యాచ్.
చూడు, వాడే ఆ మదన్ మోహన్ అనేవాడు ఈయన చెప్పాడే, ఆ మదన్ మోహన్ అనేవాడు వంశీకృష్ణ మీద ఆరోపణలు చేసి ఉంటే ఇదే ఇదే రకంగా రియాక్ట్ అవుతారా? నేను ఒక్కటే చెప్తా ఉన్నా, silence please, silence please, silence please.
అక్కడ మన వాలంటీర్స్ ఎవరు ఉంటే ఆపండి అమ్మా అక్కడ, ప్లీజ్. మాట్లాడొద్దని చెప్పండి
మాట్లాడాలంటే బయట పోయి మాట్లాడుకోండి.
సార్. ఒక్క నిమిషం సార్.
నేను ఒకటే చెప్తా ఉన్నా శ్రీనివాస్, మీ వంశీకృష్ణకు కూడా చెప్పు, ఇదే మహిళ పైన, ఇదే మహిళ మీద ఏదైతే ఆరోపణలు చేశాడో మీ వాడు వంశీకృష్ణగాడు, అదే మహిళ కమ్మ సామాజిక వర్గానికి చెందిన మహిళ అయితే ఈ ఆరోపణలు చేస్తాడా నేను ప్రశ్నిస్తా ఉన్నా.
మీరు
చెప్పు. నేను చెప్పా.
ముందు రోజు సార్
రెండు రెండో విషయం, ఈ మదన్ మోహన్ అనేవాడు నన్ను ఎన్నిసార్లు కలిశాడు? ఈ మదన్ మోహన్ అనేటటువంటి వాడు నా దగ్గరకు వచ్చి రెండుసార్లు స్కాలర్షిప్ దేనికోసమో రెండుసార్లు వచ్చాడు. చాలామంది వస్తుంటారు, మీరు కూడా వచ్చి వచ్చారు, ప్లాట్ల కోసం వచ్చారు. నేను చేయగలిగింది చేశా, అదే రకంగా వాడికి చేశా. మదన్ మోహన్ అనేటటువంటి వాడు సాయిరెడ్డి మీదనే ఎందుకు కంప్లైంట్ చేశాడు అని అంటే దానిలో ఆంతర్యం అర్థం చేసుకోలేనటువంటి అమాయకుడు అంటే భయ్యా శ్రీనివాస్ నువ్వు. మీ మీ వంశీగాడిని అడుగు, వాడు చెప్తాడు బాగా దీనికి సమాధానం, నేను కాదు చెప్పాల్సింది. మదన్ మోహన్ అనేవాడు వంశీగాడిని అప్రోచ్ అయ్యాడా లేదా, ఎందుకు అప్రోచ్ అయ్యాడు, వాళ్ళిద్దరి మధ్యన ఉండేటటువంటి అండర్స్టాండింగ్ ఏంది అన్నటువంటిది మీ వంశీగాడిని అడుగు చెప్తాడు. రైట్, నెక్స్ట్.
సార్, ఆరోపణ వచ్చిన మూడు రోజుల వరకు మూడు రోజుల వరకు ఎందుకు స్పందించలేదు సార్?
ఆరోపణలు వచ్చిన తర్వాత ఆధార ముందు ఫస్ట్ ఏం జరిగిందని నాకే తెలీదు, నాకు సంబంధం లేనటువంటి విషయం, నాకన్నా ముందు మీకే తెలిసింది ఏం జరిగిందని అనేది. ఆ తర్వాత అర్థం చేసుకొని ఆధారాలు సేకరించి దాని మీద రియాక్ట్ అయ్యేదానికి మూడు రోజులు పట్టింది. మూడు రోజులు కాకుంటే నాలుగు రోజులు పట్టొచ్చు. ఎవరయ్యా తమరు, ఏ ఏ ఏ ఏ ఛానల్ నుంచి? కొంచెం పైకి లేచి మాట్లాడితే బాగుంటుంది.
సార్, మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది సార్? మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది? రెండు వేల పదహారులోనే ఆమెను మీరు ఢిల్లీ తీసుకెళ్లారు అనేది ఒక ఆరోపణ మీ మీద, దానికి ఏం చెప్తారు?
నీకు నీ పేరేంది?
ఉదయ్ సార్ నా పేరు.
ఉదయ్. నీకు నాకు ఏం పరిచయం ఉంది? ఎన్నిసార్లు కలిసాం చెప్పు, నువ్వే చెప్పు. చెప్పరా బాబు,
అవ- అవకాశం రాలేదు, మిమ్మల్ని కలలేదు సార్.
నువ్వు ఎన్నిసార్లు మన ఇద్దరం కలిసాం చెప్పు, నిజం చెప్పు నువ్వు.
అంటే ఇప్పుడు నా మీద ఆరోపణలు లేవు సార్, ఆరోపణలు మీ మీద ఉన్నాయి, ఆరోపణలు మీ మీద ఉన్నాయి.
లే, ఆరోపణలు చేస్తే వస్తాయిరా బాబు. నువ్వు ఎన్ని గంటలు కలిసావు? నువ్వు నేను నువ్వు నేను ఎన్నిసార్లు కలిసాం చెప్పరా బాబు.
కలలేదు సార్, మనం కలలేదు.
మనం కలవలేదు కదా, ఇప్పుడు కలిసాం కదా, ఇంక రెండుసార్లు కలుస్తాం కదా, నాలుగోసారి ఆరోపణలు చేస్తాం, మన ఇద్దరం గే అని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తావురా బాబు?
మీరు ఒప్పుకుంటున్నారా సార్? ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా?
రే, అడిగేదానికి అడిగే అడిగేదానికి నీ అడిగేదానికి నీకు బుద్ధి ఉండాలా, చెప్పేదానికి నాకు బుద్ధి ఉండాలా?
అది కాదు, మీరు ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా అని.
కానీ నెక్స్ట్
సార్ సార్ మిమ్మల్ని ఏమైనా సార్ సార్ సాయి రెడ్డి గారు మిమ్మల్ని ఏమైనా బ్లాక్ మెయిల్ చేయడానికి ఏమైనా ఇటువంటి వార్తలు రాస్తారని మీరు ఏమైనా
సార్ ఒక్క విషయం సార్,
వాడిని అడుగు, వంశీకృష్ణ గారిని అడుగు, చెప్తాడు. నిజా నిజాలు ఏందనేది వంశీకృష్ణ గారిని అడుగు. నేను వాడిని పార్లమెంట్కి ఈడుస్తా, ప్రివిలేజ్ కమిటీకి ఈడుస్తా, వాడి మీద కేసులు పెడతా. ప్రతి క్షణం సాయిరెడ్డి అనే వాడిని నేను ఎందుకు కలిపెట్టానా అని జీవితంలో వాడు పశ్చాత్తాపపడేటట్టు చేస్తాను అని నేను మీ అందరి ముందు చెప్తా ఉన్నా.
సార్ ఒక్క విషయం సార్, సాయిరెడ్డి గారికి వంశీకృష్ణ గారికి వ్యక్తిగత తగాదాలు, భూ తగాదాలు, ఇసుక కబ్జాలు ఉన్నాయా?
వాడే వాడెవడో నాకు నా వా వంశీ వంశీ అననే వాడెవడో నాకు తెలియదు.
మరి నిన్న ముందు రోజు సార్, ముందు రోజు
నేను ఇంతవరకు వాడిని కలవలేదు, వాడిని కలవాలనే ఉద్దేశం నాకు లేదు. నా మీద ఆరోపణలు చేశాడు. నేను వాడి నేను వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం, నేను చట్టం చట్టానికి అతీతంగా నేనేం చేయను.
సార్ సార్ చిన్న విషయం సార్,
వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం వాడి మీద చర్యలు తీసుకోబడతాయి.
కాదు సార్ ఎంపీ గారు రాజు సార్
సార్ సార్ కంప్లైంట్ చేసింది మదన్ మోహన్, దాన్ని టెలికాస్ట్ చేసింది మహా న్యూస్. దాన్ని వంశీ గారు వంశీ గారిని వంశీ గారు చేసిన తప్పేంటి?
వాడు ఎట్ట చేస్తాడా ఈ వంశీగాడు?
కంప్లైంట్ ఇప్పుడు మీ మీద అభియోగాలు కాబట్టి అది మాత్రమే మహా న్యూస్ చూపించింది తప్ప ఇందులో మాకేం
ఒరే ఒరే ఉదయ్, నిన్ను నేను గే అంటాను, నువ్వేమంటావురా చెప్పు. నువ్వు నేను ఆరోపణ చేశాను నీ మీద,
ఇప్పుడు ఆరోపణ చేశాను, నువ్వు వస్తే నాకు కొడుకున్నాడు, నా కొడుకుకి నేను డిఎన్ఏ చూపించగలను, మీరు చూపించగలరా?
నీ అవునా అవునరా నీకే పుట్టాడనేది నమ్మకం.
అది చూపిస్తాను, డిఎన్ఏ రెడీగా ఉన్నాను సార్. మీరు రెడీగా ఉన్నారా?
అది రెడీగా అదే తీసుకురా పోయి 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 తీసుకురాపోరా, నీ సర్టిఫికేట్ తీసుకురాపో.
మీరు రెడీగా ఉన్నారా? మీ కాల్ లిస్ట్ చూపించగలరా?
నెక్స్ట్,
సార్ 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 మా ప్రతిష్ట అంటే మీ ప్రతిష్ట దెబ్బతీసే విధంగా చర్య మీ పార్టీలో కూడా సార్, మీ పార్టీలో కూడా అంటారు, మీ పార్టీలో ఎవరున్నారు?
ఎవడైనా ఎవడైనా ఎవరైనా మా పార్టీకి చెందిన వాళ్ళైనా, తెలుగుదేశంకి చెందిన వాళ్ళైనా, జనసేనకి చెందిన వాళ్ళైనా, జర్నలిస్టులైనా ఎవరైనా నా ప్రతిష్టకి దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తే వదిలే ప్రసక్తే లేదు అని నేను మీకు సభాముఖంగా చెప్తా ఉన్నా.
సార్, ఏ ఆరోపణలు వచ్చినా మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు సార్?
అది నీకే తెలియాలిరా బాబు. ఎవరు నీ పేరేం చెప్పు.
George sir, ten T V George George sir.
George.
Georgia, no, ఒక్క నిమిషం సార్, సార్ నేను చెప్తాను సార్,
George జార్జ్ ఇట్రా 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 ముందుకురా
సార్ ఒక్కసారి సార్, నేను ఒక్క నిమిషం.
చెప్తాడంట ఆయన చెప్తాడు.
George, here is a small clarification. George and Srinivas, ఆ లెటర్లో ఎంపీ విజయసాయి రెడ్డి పేరు ఉందని అడిగా అన్నావు కదా, టెలికాస్ట్ చేసే ముందు కనీసం ఆ వ్యక్తితోటి దాన్ని క్లారిఫై చేసుకోవాలన్నటువంటి అది ఏదో అంటారు కదా జ జర్నలిజంలో, మీరు ఎప్పుడు స్టోరీ తీసుకోవాలి, you have to approach.
ఇంగిత జ్ఞానం.
అంటే ఒక లెటర్ ఏడో చిల్లరగా రోడ్డు మీద ఎవడో యునానిమస్ లెటర్ రాసేస్తే దాన్ని తీసుకుని మనం పోయి వేసేసుకుంటామా? అంటే మీరు పేరుంది కాబట్టి మేము రాసామని అంటే మేము వేసామంటే అంటే ఇది కరెక్టా? ఎవడైనా సరే, రేపు నీ మీదైనా నా మీదైనా ఇంకొకటి మీదైనా సరే, అంటే పేరుంటే వేసేస్తారా? అంటే మీరు స్టోరీలు రాస్తే మేమందరం బురద కడుక్కుంటూ ఉండాలనా?
ఏరా ఉదయ్ ఇను బాగా.
మీరు పేడంతా మాకు మీ పశువుల దగ్గర ఉన్న పేడంతా తీసుకొచ్చి మాకు పూసేస్తే మేము కడుక్కోవడం కోసం రోజు ఒక బిందె నీళ్ళు పెట్టుకొని ఉండాలి ఇక్కడ. క్లారిఫై చేసుకోరా? క్లారిఫై చేసుకోరా దీన్ని చెప్పండి నాకు. నువ్వు ఎలా అడుగుతావు అసలు ఉదయ ఆ ప్రశ్న ఎలా అడుగుతావు?
వాడు చిన్న వాడు చిన్న పిల్లవాళ్ళే వదిలేసేవాడిని పాపం.
నో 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 కాదు సార్. నిన్న ఆ మేడం, ఆ officer, she has given clear cut answer. మీరు కావాలంటే తీసుకోండి.
కాపీ తెప్పి దాని కాపీ.
మీరు ఎవరైతే అక్యూజ్ చేశారో, ఎవరైతే ఒక లేడీని, ట్రైబల్ లేడీని బోన్లో నిలబెట్టారో, ఆవిడ్ని ఆత్మహత్య చేసుకునేదాకా మీరు ఎవరైతే తీసుకొచ్చారో, ఆ కుటుంబ పరువు మర్యాదల్ని మీరు ఎవరైతే తీసేశాడో, ఆవిడిచ్చిన సమాధానం చూడండి. నా భర్త అతను మదనమోహన్, నువ్వు చెప్తున్న అతను ఎవరో వాళ్ళ బంధువులు, ఆ కుటుంబానికి కుదరలేదు. అరే పాపం పవన్ కళ్యాణ్ కూడా ఒరే బాబు నా కర్మరా నాకు కుదరలేదంటే వదిలేశారు కదా. చాలామంది ఎందుకు చేసుకున్నామంటే పాపం ఆయన్ని నా కర్మరా బాబు నాకు కుదరలేదన్నారు. వాళ్ళు కూడా కుదరలేదేమో, కుదరకపోతే ఉద్యోగం చేస్తుంది. Yes, you're a journalist now, you attended this meeting. నిన్ను ఎవరు అడుగుతాడు ఎందుకు అటెండ్ అయ్యావని? She's an employee, is I mean M P. The according to the protocol she has to come and explain everything.
వీటికి ఒక మాట చెప్పాలా? రే బాబు ఉదయ్, నేను ఎప్పుడు నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను రా చెప్పు. నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను నువ్వు చెప్పు. నువ్వు అడిగావు కదా రెండు వేల పదహారు నుంచి పరిచయం అనని, నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను చెప్పు. ఊరికే నువ్వు కూడా ఆరోపణలు చేసేస్తే ఎట్రా చెప్పు బాబు. నీకు చెప్పాలి నేను.
ఇంకా అయిపోయింది జార్జ్.
నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను అనేది కూడా తెలియకుండా ఆమె నన్ను రెండు వేల పదహారునే మీట్ అయిందనని నీకెవరు చెప్పాడు రా చెప్పు. నేను రెండు వేల పదహారు జూన్లో నేను ఎంపీ అయ్యా. అప్పుడు ఆయన చెప్తున్నాడు చూడు, నీకు అది కూడా తెలియదురా ఉదయ్, నువ్వు నువ్వు చిన్న పిల్లోడివి, నువ్వు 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 మళ్ళీ లేనిపోని ప్రశ్నలన్నీ వేసేందుకు నువ్వు
అరే పాపం
సార్ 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 ఒక్క నిమిషం సార్.
సార్, విశాఖ కేంద్రంగా ఏది జరిగినప్పటికీ కూడా మీ మీద టార్గెట్ ఎందుకు చేస్తున్నారు అనేది ప్రశ్న సార్.
అన్న.
అంటే ఏది అంటే
అది ఆ పక్కన ఆ పక్కన ఆంధ్రజ్యోతి శ్రీనివాస్ ఎక్కడున్నాడు? ఆ శ్రీనివాస్ ఒకడు, ఆ తర్వాత సివిఆర్లో సివిఆర్లో ఒకడు ఉన్నాడు, వాడి పేరేందో మర్చిపోయినా, ఈశ్వర్ చౌదరి అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడు ఎక్స్ మహా న్యూస్ వాడు. ఈ మహా న్యూస్ అనేదే ఇట్లాంటి ఛానల్ అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ తర్వాత ఇంకా ఇంకో ఇద్దరు ముగ్గురు నా పేర్లు మర్చిపోయినా. రెండు సంవత్సరాలు అయింది ఇక్కడి నుంచి మీరు పంపించేసి నన్ను.
పంపించారు సార్.
మేము ఎందుకు పంపిస్తాం? ఎలాగైనా తీసుకెళ్తాం
శ్రీనివాస్, మీ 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 వంశీ మనసులో ఏముంది, మీ ఇక్కడ ఉండే వాళ్ళందరి మనసులో ఏముంది నాకు తెలుసు.
సార్. ఏముండదు సార్, మీకు మాకు ఏముంటుంది సార్? మీకు మాకు గొడవలు ఉంటాయా?
వాడు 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 ఉదయం అడుగు పిల్లోడు ఏదో ప్రశ్నలు వేస్తున్నాడు, వాడికి కూడా జవాబు చెప్పు.
ఏముంటాయి
Right, thank you very much.
Sir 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 ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
సార్? ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం మీరు ఆగమన్నారు.
రెడ్డి గారు, శాంతి గారు మాట్లాడుతూ ముప్పై కోట్ల రూపాయలు మదన్ మోహన్ డిమాండ్ చేశాడు, సో దానికోసం కుదరక ఇలా చేశాడు.
వాళ్ళ వాళ్ళ కుటుంబం అది, మనకెందుకు.
అలాగే అదేవిధంగా మిమ్మల్ని ఏమైనా డిమాండ్ చేసి ఉండొచ్చు అంటారా?
నీ పేరేందా?
నా పేరు నాయుడు అండి.
నాయుడు, ఆంధ్రజ్యోతి నాయుడు కదా, రైట్,
కాదు సార్, నేను prime nine sir.
prime నైన్లో ఉన్నాడా?
Prime nine Naidu. ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఏదో చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తే ఆ ప్రశ్న నన్ను అడిగితే ఎట్రా నాయనా నాయుడు?
మిమ్మల్ని ఏమైనా డిమాండ్ చేశాడా మదన్ మోహన్ అనే వ్యక్తి?
ఇప్పుడు నాకు తెలియని అంశాల గురించి నన్ను ఎందుకురా ప్రశ్నిస్తావు?
మిమ్మల్ని కూడా డబ్బు ఏమైనా డిమాండ్
వాడెవడో డిమాండ్ చేశాడంట, వాడు ఎవరినో డిమాండ్ చేసినాడంట, ఇది నాకేం సంబంధం రా నాయుడు చెప్పు.
శాంతి క్లియర్ కట్ గా చెప్పారండి, ముప్పై కోట్ల రూపాయలు మదన్ మోహన్ నన్ను డిమాండ్ చేశారు.
నా నా నన్ను అడిగాడని చెప్పిందా?
కాదు, తనని.